హాయ్ అండి. నైట్ డిన్నర్ వచ్చేసి మీల్ మేకర్ పరోటా చేశానండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూసేసేయండి. ఇప్పుడు ముందుగా వచ్చి స్టవ్ వెలిగించుకుని అయితే కొంచెం వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత ఏంటంటే మీల్ మేకర్ ప్యాకెట్స్ ఒక 2 ప్యాకెట్స్ అయితే వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆ వేడికి చక్కగా అవి ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం సేపు అలా ఉంచేయండి ఆ వాటర్లో. ఇలాగా నెక్స్ట్ ఏంటంటే పరోటా కోసం పిండి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ఏంటంటే ఒక 2 రకాల పరోటా అయితే చేసి చూపిస్తున్నాను. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి గోధుమ పిండి వచ్చి 3 కప్పులతో అయితే నేను గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. అంటే 2 రకాలు చూపిస్తున్నాను కనుక కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఇలా 3 కప్పులతో అయితే గోధుమ పిండి తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కలుపుకొని అందులో కొంచెం నెయ్యి కూడా వేసేసుకుని, ముందు సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి పిండిని బాగా కలిపేసేయండి. ఆ పొడి పిండినే చక్కగా కలపండి. అలా కలపడం వల్ల ఏంటంటే సాల్ట్ వచ్చి బాగా కలుస్తుంది, అక్కడక్కడ ఉండిపోకుండా చక్కగా కలిసిపోతుంది అన్నమాట. అలా పొడి పిండిలో అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి 2 లేక 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా సాఫ్ట్గా అయితే పరోటాలు వస్తాయి. నేనైతే 3 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఒకసారి వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలాగా అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 రకాలు చేసి చూపిస్తాను అన్నాను కదా పరోటా, అందుకోసమనే అలా 2 భాగాల కింద అయితే నేను పిండి అయితే వేరు చేసేస్తున్నాను. కొంచెం అటుపక్క కొంచెం ఇటుపక్క కొంచెం తీసుకుంటున్నాను. అలా వేరు చేసేసుకుని ఇప్పుడు ఇదైతే వాటర్ వేసుకుని అయితే కలిపేస్తున్నాను. మామూలు చల్లటి వాటరేనండి. వేసుకుని చక్కగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో చపాతీల కోసం అని అలా కలిపేసుకోండి చక్కగా. చాలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీల్ మేకర్ అంటే ఇంక మీకు తెలిసిందే కదా, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా. అది ఏదో విధంగా ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఇంకా పైన ఇప్పుడు దీన్ని కొంచెం కవర్ చేసేసుకుందాం. ఒక బౌల్ ఏదన్నా పెట్టేసి అలా పిండి కవర్ చేసేద్దాం. ఇంకో పిండి వచ్చి ఇంక అప్పుడే కలపదు, తర్వాత కలుపుదాం. ఇప్పుడు వచ్చేసి మీల్ మేకర్ ఇంక వేడి నీటిలోంచి తీసేయాలి. ఇంకా చల్లారిపోయింది. చక్కగా వాటర్ అది తీసేసి అలా చక్కగా పిండేసి మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసుకుని దీన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి కీమా టైప్లో.
ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. కచ్చా పచ్చాగా కొంచెం కీమా లాగా ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే దీనికోసం అయితే కర్రీ అయితే రెడీ చేసుకోవాలి మనం. ఇప్పుడు కొంచెం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి కొంచెం 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి ఒక్క ఉల్లిపాయ అండి, చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎంత చిన్నగా ఉన్నాయో ఉల్లిపాయ ముక్కలు కూడా అంత చిన్నగా కట్ చేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, కొంచెం పసుపు. ఇప్పుడు వచ్చి ఒక్క టమాటా అది కూడా చిన్నగా కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి, కొంచెం కారం. ఇప్పుడు ఆ మీల్ మేకర్ మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఒక 5 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసుకుని అయితే ఇలా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిపేసుకుందాం బాగా కలిసేటట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. అది కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. అది కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసి ఇంక మొత్తం అంతా కలిపేసాను బాగా కలిసేటట్టు. ఇంక స్టవ్ అయితే ఇంక ఆపేసాను. ఇంక దీన్ని కొంచెం సేపు చల్లారి పెట్టుకోవాలి. ఇంకా ఫ్యాన్ అయితే వేసేసి చల్లారి పెడుతున్నాను. కొంచెం అలా సర్దేస్తే ఏంటంటే కొంచెం తొందరగా చల్లారుతుంది అన్నమాట. చూసారా, ఇక్కడైతే చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం ఇందాక పిండి కలిపాం కదా, మళ్ళీ దాని దగ్గరికి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మిగతా పిండి పక్కన పెట్టాను కదా, అది ఇప్పుడు వచ్చేసి ఆ కర్రీ వచ్చేసి అందులో కలిపేసుకోండి. సగం కర్రీ వచ్చేసి ఇందులో కలిపేసుకోండి. అంటే నేను 2 రకాలు ఒకేసారి చేసి చూపిస్తున్నాను కదా, అందుకని. అంటే మీకు ఈ 2 పద్ధతిలో ఏది నచ్చుతుందో అది ట్రై చేస్తారని చెప్పి 2 రకాలు చూపిస్తున్నాను. నేను అప్పుడప్పుడు ఒకసారి అది చేస్తాను, ఒకసారి ఇది చేస్తాను అనమాట. మీకైతే రెండు ఒకసారి చేసి చూపిస్తున్నాను, మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. ఆ కర్రీ వచ్చేసి ఇంక అందులో కలిపేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ తక్కువనే పడుతుంది, చూసుకుని వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకోండి. ఇలా చక్కగా పిండి అయితే ఇలా కలిపేసుకోవాలి, చపాతీ పిండిలా చక్కగా. చూసారా, ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో వచ్చి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి కలిపేసుకోండి. ఇందాక మనం కలిపిన చపాతీ పిండి ఇది, ఇప్పుడు కలిపింది ఇదండి. ఇప్పుడు రెండో పరోటా ఏంటంటే ఇదిగో ఇలాగా మనం బాల్స్ కింద చేసుకోవాలి. కర్రీ వచ్చేసి ఇలా అన్నీ నేను కొంచెం పెద్ద పెద్దవే చేస్తున్నాను, ఎందుకంటే ఒక్క పరోటా తింటే సరిపోయే విధంగా నేనైతే చేస్తున్నాను. మీరు ఇంకొంచెం చిన్న సైజ్ చేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి. ఇలా అయితే బాల్స్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చపాతీ పిండి ఉంది కదా, ఫస్ట్ కలిపింది ఉంది కదా, ఇప్పుడైతే అది చిన్న చిన్న బాల్స్ కింద అన్నీ వేరు చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకుని అది కొంచెం ఇలాగ గుంట కింద చేసుకుని ఇందాక మనం బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇంక లోపలైతే పెట్టేసి అలా అలా ఒక వేలుతో చక్కగా లోపలికి నొక్కేసి ఇలాగ మనం పరోటా ఇలాగ రెడీ చేసేసుకోవాలన్నమాట. అదేమో పిండిలో కర్రీ కలిపేసాము. మీకు అలా నచ్చితే అలా ట్రై చేయండి, లేదు ఈ విధంగా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి, మీ ఇష్టం అండి. అందుకే రెండు రకాలు చూపిస్తున్నాను. ఇదైతే ఇంక ఇలా పెట్టేసి అయితే ఇంక ఇలా రెడీ చేసేసాను. ఇంకా పరోటా అంటే కొంచెం పెద్దవి చేసుకుంటేనే బాగుంటాయండి. ఇప్పుడు అటుపక్క అవన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇటుపక్క కూడా ఇంకా బాల్స్ అయితే చేసేస్తున్నాను. ఇంకా దీంట్లో కర్రీ కలిపేసాం కనుక ఇంకేం అవసరం లేదు, ఇంక ఇలా ప్లెయిన్గా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇలా అయితే రెండు రకాలైతే నేను రెడీ చేసేసాను, చూసారు కదా. ఇప్పుడు చపాతీ ఒత్తేసుకుందాం అండి, అదే పరోటా ఒత్తేసుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ మనం పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు బాల్స్ అయ్యి లోపల పెట్టి చక్కగా చేసాం కదా, ఆ పరోటా అయితే ఇంకా పరోటా అయితే ఒత్తేస్తున్నాను. మన లోపల పెట్టింది కూడా అసలు బయటకు రాకుండా అంత చక్కగా ఇలా రౌండ్గా చేసేసుకోండి. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అవైతే రెండు చేసేసాను. ఇప్పుడైతే ఇది కర్రీ మొత్తం అంతా కలిపాను కదా, అది అయితే పరోటా ఒత్తుతున్నాను అనమాట. ఇది అంటే మళ్ళీ అదొకసారి ఇదొకసారి చూపించడం ఎందుకని చెప్పి రెండు రకాలు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే, ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. ఇప్పుడు రెడీ అయిపోయినాయి. అటుపక్క రెండు ఇటుపక్క ఈ రెండు రెడీ చేసేసాను. ఇప్పుడు మనం పరోటా అయితే కాల్ చేసుకుందాం. చక్కగా తవ్వా పెట్టేశాను, తవ్వా వేడైపోయింది. ఇంకా ఒక్కొక్కటి పరోటా అయితే వేసి కాల్చేస్తున్నాను. నెయ్యి వేసి కాల్చుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. అలా రెండు పక్కల చక్కగా నెయ్యి వేసి, నేను కొంచెం నెయ్యి అది కొంచెం తక్కువ వేసాను, మీరు కొంచెం ఎక్కువ వేసుకొని చక్కగా కాల్చండి, బాగుంటుంది. అలా రెండు పక్కల కొంచెం ఆ చివర అంచులు కూడా కాలాలి, మధ్యలో కాలుతుంది చివర కాలదు. అది కూడా చక్కగా చూసుకొని జాగ్రత్తగా చివర కూడా బాగా కాలేటట్టు చూడండి.
భలే బాగుంటుందండి ఈ పరోటా వచ్చేసి. ఇంక ఇక్కడైతే పరోటా రెడీ అయిపోయింది. ఇంక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇలాగే చక్కగా రెండు పక్కల చక్కగా కాలేటట్టు చూసుకుని నెయ్యి వేసుకుని ఇలా కాల్చేసుకుంటే అసలు ఎంత పరోటా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అన్నమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం కర్రీ కలిపింది పరోటా కాలుస్తున్నాను ఇప్పుడు. అది బాగుంటుంది టేస్ట్, ఇది కూడా బాగుంటుంది. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. రెండు టేస్ట్ ఒకలాగే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. చూసారా, ఇంకా పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి. మీల్ మేకర్ పరోటా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మాత్రం కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు. తప్పకుండా ట్రై చేయండి. ఏదో ఒక గ్రేవీ వేసుకుని తినండి. అసలు దీనికి కూరే అవసరం లేదన్నమాట. అలా పచ్చి ఉల్లిపాయ నంచుకుని అలా చక్కగా నిమ్మరసం పిండుకుని తింటే మరి ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి అందరికీ.